Hi friends, welcome to Arika's mom healthy vlogs. ఈరోజు కల్తీ ఆహార పదార్థాల గురించి మీకు చెప్పాలని వచ్చానండి. కానీ ఇది అందరికీ తెలిసిన విషయమేనండి, నేను స్పెషల్గా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. కల్తీ అనేది ఇప్పుడు మార్కెట్లో ఎంతలా ఉందండి, మనం తినే అన్నంలో, ఆ బియ్యంలో, మనం తాగే పాలల్లో కూడా అన్నిట్లలో కల్తీనే ఉందండి. కానీ ఈ కల్తీని మనం తీసేయాలి అని అంటే ఒక ఆవును కొని ఆవు పాలను మనం తాగలేమండి. ఆవు మన ఇంట్లో ఉంచాలి అన్నా, అది మెయింటైన్ చేయాలి అన్నా రెంట్గా ఉన్న ఇళ్ళల్లో చాలా కష్టం. అంత మనీ ఉండాలి, టైం ఉండాలి ఆవును మెయింటైన్ చేయాలంటే. ఒక పొలం కొని ఆ పొలంలో బియ్యాన్ని పండించి మనం తినలేమండి. ఎందుకంటే పొలంలో పని చేయాలంటే జాబ్ను వదిలేసి మరీ పని చేయాల్సి ఉంటుంది. ఇలాంటివన్నీ మనం చేయలేం. కానీ చిన్న చిన్నవండి, చిన్న చిన్న పనులు ఇంట్లో చేసుకుంటే కొంతవరకైనా ఈ ఆహారం కల్తీ అని అన్నది మనం తగ్గించుకోవచ్చండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని చూడండి, చాలా కల్తీ జరుగుతుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, కుళ్ళిపోయిన అల్లం వెల్లుల్లి తక్కువ కాస్ట్కి తీసుకొని వచ్చి అవి గ్రైండ్ చేసి మనకు అమ్ముతున్నారు. మనకు ఒక్కోసారి బయట అల్లం వెల్లుల్లి పేస్టు కొంటే అబ్జర్వ్ చేయండి, అది ఒక్కోసారి కుళ్ళిన వాసన వస్తుంది. కానీ అదే మనం కూరల్లో వేసుకొని తినేస్తున్నాం, అది కుళ్ళిపోయిన వాసన వస్తుందని కూడా పట్టించుకోవట్లేదు. ప్లాస్టిక్ బాటిల్లో, ప్లాస్టిక్ కవర్లలో అమ్ముతున్నారు. చికెన్ మసాలా అని, మటన్ మసాలా అని చాలా రకాలవి బయట దొరుకుతున్నాయండి. అవన్నీ మనం తింటే మనకి క్యాన్సర్, చిన్నపిల్లల్లో కూడా షుగరు, బీపీ అన్నవి వస్తున్నాయి. క్యాన్సర్ అనేది మా నానమ్మల అమ్మమ్మల కాలంలో ఒక్కళ్ళకి ఇద్దరికి క్యాన్సర్ వస్తే అదే ఒక వింతగా చెప్పుకునేవాళ్ళండి. కానీ ఈ రోజుల్లో క్యాన్సర్ అంటే దాదాపు 10 ఇళ్లల్లో ఒకళ్ళు క్యాన్సర్ బారిన పడుతున్నారంటే మనం చేసే ఈ పనుల వల్లే అండి. మీరు టీవీ చూడటానికి టైం ఉంటుంది, మొబైల్లో మాట్లాడడానికి టైం ఉంటుంది కదండి. అదే అంత టైం ఉన్నప్పుడు ఈ మసాలాలు చేయటానికి ఎందుకు టైం ఉండదు? చక్కగా ఈ మసాలాలు ఇంట్లోనే చేసుకొని బిర్యానీ మసాలాలు, చికెన్ మసాలా, మటన్ మసాలా, ఫిష్ మసాలా అని 10 రకాలు బయట అమ్ముతున్నారు. మనం ఇంట్లో ఒకటే రకం చేసుకునేవి వాళ్ళు 10 రకాలు ఎలా తయారు చేస్తున్నారో ఒకసారి ఆలోచించండి. అది కూడా స్టోర్ ఉండడానికి వాళ్ళు చాలా కెమికల్స్ కలుపుతారండి. ఫర్ ఎగ్జాంపుల్ సిట్రిక్ యాసిడ్ లాంటివి కలుపుతారండి. అలాంటివి తింటే హెల్త్ ఎంత డ్యామేజ్ అవుతుందో మీరే ఆలోచించండి. బయట తెచ్చుకొని తినకండి. ఫోన్లో మాట్లాడుతున్న ఈ బ్యాచిలర్స్ కూడా అండి, ఇంతకుముందు రెస్టారెంట్లలో ఇలాంటి కల్తీ ఫుడ్ ఉంటుంది, హెల్త్ పాడవుతుంది, అక్కడ తినొద్దు అనేవాళ్ళు. కానీ ఇప్పుడు ఇళ్ళల్లో కూడా చాలామంది ఇలాంటి ఫుడ్ తింటున్నారండి. చాలామంది లేడీస్ కొంటున్నారు, బ్యాచిలర్స్ కూడా టైం వేస్ట్ అవుతుందని కూడా తీసుకొస్తున్నారండి. అందరూ కూడా మాట్లాడుతూను, టీవీ చూస్తున్న, మొబైల్లో మాట్లాడుతూను కూడా మనం చిన్న చిన్న ఈ చిన్న చిన్నవి చేసుకోవచ్చండి. చిన్న బాటిల్లో ఇలా పెట్టుకోవచ్చండి. గాజు బాటిల్, గాజు లేకపోతే పింగాణి, ఈ రెండిట్లోనే స్టోర్ చేసుకోవాలండి. ఇవి పాడవకుండా ఉంటాయి. చిన్న బాటిల్లో పెట్టుకుంటే మనకి 2 వీక్స్ వరకు ఉంటుందండి. మళ్ళీ 2 వీక్స్ తర్వాత మళ్ళీ తయారు చేసుకోవచ్చు. ఒకేసారి ఎక్కువగా అయితే స్టోర్ ఉండదండి. కాబట్టి మనకి ఇలా చిన్న చిన్న బాటిల్లో చేసుకోవచ్చండి, గాజు పింగాణిలోనే. ఈ ఇన్ఫర్మేషన్ మీకు కరెక్ట్ అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరైతే ఈ రోజు నుంచి నా ఛానల్ చూసిన వాళ్ళు ఒక్కళ్ళైనా సరే ఇలా బయట కొనకుండా ఇంట్లోనే కొంచెం ఓపికగా చేసుకుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి నేను. మీకు ఇది మంచి ఇన్ఫర్మేషన్ అనిపిస్తే కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇలాంటి కల్తీ ఆహారం తినడం వల్ల ఆడపిల్లలు కూడా 10 ఇయర్స్కే మెచ్యూర్ అవుతున్నారండి. మీకు ఈ విషయం తెలిసిందే. ఇంకా దీనివల్ల వచ్చే నష్టాలు ఏంటన్నది మీకు అన్నీ తెలిసినే, చెప్పాల్సిన అవసరం లేదు. Thank you friends.